ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ టీం అయితే టైటిల్ ఫేవరెట్స్లో ఒక్క టీమ్గా బరిలోకి దిగుతున్నారు. లాస్ట్ త్రీ ఇయర్స్తో పోలిస్తే ఈసారి ఎస్ఆర్హెచ్ టీం కాస్త స్ట్రాంగ్గానే ఉంది. ఎందుకు అంటే ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ టీంకి ఫారెన్ ప్లేయర్ల బలం అనేది చాలా గట్టిగా కనిపిస్తుంది. ఫారెన్ ప్లేయర్ల బలం గట్టిగా కనపడడంతో ఎస్ఆర్హెచ్ టీం కాస్త స్ట్రాంగ్గా పైకి కనిపిస్తుంది. ఇక వాళ్ళు ఎంతవరకు సత్తా చాటుతారనేది విషయం. ఇక ఫారెన్ ప్లేయర్లకి ఇండియన్ ప్లేయర్లు ఎంతవరకు సపోర్ట్ ఇవ్వగలరు అనేది ఇక్కడ పెద్ద విషయం. లాస్ట్ సీజన్లో ఇండియన్ ప్లేయర్లు అయితే ఎస్ఆర్హెచ్ టీంలో అంత గొప్పగా రాణించలేదు, ముఖ్యంగా బ్యాటింగ్ పరంగా. ఈ సీజన్లో కానీ బ్యాటింగ్ విషయంలో ఎస్ఆర్హెచ్ టీంకి ఫారెన్ ప్లేయర్లకి కరెక్ట్ అయిన సపోర్టు ఇండియన్ ప్లేయర్లు ఇవ్వగలిగితే ఎస్ఆర్హెచ్ టీం పెద్ద పెద్ద టీమ్స్కి చాలా సింపుల్గా బలంగా పోటీ ఇవ్వగలుగుతుంది. అలాగే మ్యాచ్లు కూడా తేలిగ్గా గెలిచి టైటిల్ ఫేవరెట్స్లో ఒకటిగా బరిలోకి దిగే అవకాశం కూడా ఉంటుంది. రెండు వేల ఇరవై తర్వాత ఎస్ఆర్హెచ్ టీం ఒక్కసారి కూడా ప్లే ఆఫ్స్కి చేరలేదు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి సీజన్కి ఒక్కరినే చొప్పున కెప్టెన్ కింద మార్చుకుంటూ వస్తున్నారు. ఈసారి ఈ సీజన్లో ఎస్ఆర్హెచ్ టీం కెప్టెన్ ఎవరంటే ప్యాట్ కమిన్స్. ఐడెన్ మార్కరమ్ని తప్పించి ప్యాట్ కమిన్స్కి కెప్టెన్సీ బాధ్యతలు ఎస్ఆర్హెచ్ టీం మేనేజ్మెంట్ అప్పగించింది. ఎస్ఆర్హెచ్ టీం తీసుకున్న ఈ నిర్ణయం ఏ విధంగా వర్కౌట్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ప్యాట్ కమిన్స్పై ఆక్షన్కి వెళ్ళి ఇరవై కోట్లకు పైగా ఖర్చు పెట్టి ప్యాట్ కమిన్స్ని తీసుకొచ్చారు. ఇంత భారీ ప్రైస్తో తీసుకున్న ప్లేయరు విపరీతమైన ప్రెజర్ని హ్యాండిల్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి తోడు తను ఒక ఫాస్ట్ బౌలర్. ఫాస్ట్ బౌలర్ అనే వ్యక్తి డెత్ ఓవర్స్లో బౌలింగ్ చేసి స్కోర్ని కంట్రోల్ చేయాలి. మ్యాచ్ని సేవ్ చేయడంలో స్పీడ్ బౌలర్ది డెత్ ఓవర్ బౌలింగ్ అనేది చాలా కీలకం. అలాంటిది ఒక కెప్టెన్ డెత్ ఓవర్స్ ప్రెజర్ని హ్యాండిల్ చేసుకుంటూ బౌలింగ్ చేసి మ్యాచ్ని గట్టెక్కించడం అంటే చాలా బలమైన కాన్ఫిడెన్స్ అనేది చాలా ముఖ్యం. ప్యాట్ కమిన్స్ అయితే ఆస్ట్రేలియన్ Cricket టీంకి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు ఐసీసీ ట్రోఫీలు అందించాడు. టెస్ట్ ఛాంపియన్షిప్ అందించాడు, అలాగే వన్డే వరల్డ్ కప్ కూడా అందించాడు. తనైతే కెప్టెన్ పరంగా చాలా కూల్గా కనిపిస్తాడు గ్రౌండ్లో. ఇప్పుడు పెద్దగా ఎక్కడ గొడవలు ఆడుతున్నట్టుగానే ప్లేయర్స్ మీద అరుస్తున్నట్టు కానీ ఎక్కడ కనిపించలేదు. కాబట్టి తనైతే టీంని కెప్టెన్ పరంగా లీడ్ చేయగలడు. కానీ ఎస్ఆర్హెచ్ టీంని లీడ్ చేయగలడా లేదా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. తనకి టీ ట్వంటీ క్రికెట్లో అంత మంచి ఎక్స్పీరియన్స్ లేదు. అలాగనే చూద్దాం ఈసారి ఈ సీజన్లో ఎంతవరకు తను తన కెప్టెన్సీని నిరూపించుకుంటాడనేది. ఎస్ఆర్హెచ్ టీంకి అయితే ఫారెన్ ప్లేయర్ల విషయంలో ట్రావిస్ హెడ్ ఉన్నాడు, అలాగే ఐడెన్ మార్క్రమ్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు, హెన్రిచ్ క్లాసెన్ ఉన్నాడు, వనిందు హసరంగా, ప్యాట్ కమిన్స్, ఇలాంటి వరల్డ్ క్లాస్ ప్లేయర్లు అందరూ ఉన్నారు ఎస్ఆర్హెచ్ టీంలో. ప్లేయర్లు ఎంతమంది ఉన్నా సరే ప్లేయింగ్ లెవెల్లో ఆడించేది నలుగురినే కాబట్టి ట్రావిస్ హెడ్ అయితే ఖచ్చితంగా ఆడతాడు ఓపెనర్ కింద. ఒకవేళ హెడ్ ఫెయిల్ అయితే మయాంక్ అగర్వాల్నే ట్రై చేయొచ్చేమో ఇండియన్ ప్లేయర్ కింద రిప్లేస్మెంట్ కింద. ఐడెన్ మార్క్రమ్ ఖచ్చితంగా మిడిల్ ఆర్డర్లో ఉంటాడు ప్రతి మ్యాచ్లోనే. ఒకవేళ మార్క్రమ్ ఫెయిల్ అయితే గ్లెన్ ఫిలిప్స్ కింద అద్భుతమైన రిప్లేస్మెంట్ ఉంది. గ్లెన్ ఫిలిప్స్ రీసెంట్ క్రికెట్లో చాలా మంచి ఫామ్లో కొనసాగుతున్నాడు. ఎంత గట్టిగా ఫామ్లో కొనసాగుతున్నాడంటే సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ గెలిపించే విధంగా కొనసాగుతున్నాడు. కానీ గ్లెన్ ఫిలిప్స్ ఇండియన్ పిచ్ల మీద అంత గొప్పగా రాణించలేదు గడిచిన సీజన్లో. లాస్ట్ సీజన్ అయితే కాస్త బాగా ఆడాడు తప్ప ఎస్ఆర్హెచ్ టీంకి అంతకు ముందు వరకు పెద్దగా రాణించినట్టు ఎక్కడా లేదు. కాబట్టి గ్లెన్ ఫిలిప్స్ని ఖచ్చితంగా బెంచ్ మీద కూర్చోబెట్టి ఐడెన్ మార్క్రమ్కి మొదటి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే క్లాసిన్ అయితే ఖచ్చితంగా ప్రతి మ్యాచ్ ఆడతాడు వికెట్ కీపర్ కింద. దానికి తోడు తను భీకరమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. క్లాసిన్ కానీ తన ఫామ్ను కొనసాగిస్తూ తనకి టాప్ ఆర్డర్ నుంచి ఏ కొంచెం సపోర్ట్ ఇచ్చినా సరే సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ని మార్చేయగలిగే సత్తా క్లాసిన్కి ఉంది. కాబట్టి క్లాసిన్ ఖచ్చితంగా ఫామ్లో ఉండడం ఎస్ఆర్హెచ్ టీంకి చాలా ముఖ్యం. క్లాసిన్ కానీ ఫామ్లో ఉంటే ఎస్ఆర్హెచ్ చాలా బలంగా బలమైన స్టేజ్లో ఉంటుంది, తనకి ఏ కొంచెం సపోర్ట్ దొరికినా సరే టాప్ ఆర్డర్ నుంచి. ఇక బౌలర్ కింద ఖచ్చితంగా ప్యాట్ కమిన్స్ ఉంటాడు, fourth foreign fourth foreign player కింద. ఎందుకంటే ప్యాట్ కమిన్స్ కెప్టెన్తో పాటు తను కూడా ఓవర్సీస్ ప్లేయర్ కాబట్టి నాలుగో స్లాట్ అనేది ప్యాట్ కమిన్స్ అనేది కవర్ చేస్తాడు. ఒకవేళ త్రైవాస్ హెడ్ కాదని ట్రావిస్ హెడ్ ఫీల్ అయితే తనను తప్పించి మయాంక్ అగర్వాల్ ఫామ్లో ఉంటే ఇండియన్ ఓపెనర్లు ఇద్దరి కింద అభిషేక్ శర్మ, మయాంక్ అగర్వాల్ ఓపెనర్ల కింద చేస్తే వీళ్ళకి ఒక ఫారెన్ ప్లేయర్లని బరిలోకి దించుకునే అవకాశం ఉంటుంది. వనిందు హసరంగానే వనిందు హసరంగానే స్పిన్ బౌలింగ్ ఆల్రౌండర్ కింద తీసుకోగలిగితే డెత్ ఓవర్స్లో బ్యాటింగ్ కానీ బ్యాటింగ్ డెప్త్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. ఎస్ఆర్హెచ్ మరింత స్ట్రాంగ్గా ఉంటుంది. మయాంక్ అగర్వాల్ సత్తా చాటాల్సిన అవసరం ఎస్ఆర్హెచ్ టీంకి ఖచ్చితంగా అవసరం. తను కానీ సత్తా చాటితే లాస్ట్ సీజన్లో అంత గొప్పగా ఆడలేదు ఎస్ఆర్హెచ్ టీంకి. ఈ సీజన్ కానీ ఆడగలిగితే ఎస్ఆర్హెచ్కి ఏమాత్రం కష్టాలు ఉండవు. ఎస్ఆర్హెచ్ది ఒక మంచి బౌలింగ్ యూనిట్ ఉంది వాళ్ళకి. భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు, నటరాజ్ ఉన్నాడు, ప్యాట్ కమిన్స్ ఉన్నాడు, అలాగే ఉమ్రాన్ మాలిక్ ఉన్నాడు, మయాంక్ మార్కండే ఉన్నాడు స్పిన్ బౌలర్ కింద. కాబట్టి వీళ్ళు ఒక మంచి బౌలింగ్ సెటప్తో ప్లేయింగ్లోనే ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ బ్యాటింగ్ విషయంలో రాహుల్ త్రిపాఠి, అభిషేక్ శర్మ, అబ్దుల్ సమద్, మయాంక్ అగర్వాల్ కానీ ఇండియన్ ప్లేయర్లు కానీ బ్యాటింగ్లో సత్తా చాటగలిగితే ఎస్ఆర్హెచ్ టీం అయితే ఒక మంచి స్టేజ్లో ఉంటుంది. ప్రతి మ్యాచ్లోనే ప్రతి మ్యాచ్లో పోటీ ఇవ్వగలుగుతారు. లాస్ట్ సీజన్లో ఎందుకు ఫెయిల్ అయ్యారు అంటే మయాంక్ అగర్వాల్ ఫెయిల్ అయ్యాడు, రాహుల్ త్రిపాఠి అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేదు. ఇక అబ్దుల్ సమద్ కానీ అభిషేక్ శర్మ కానీ రాణించినా సరే వాళ్ళు సీజన్ సెకండ్ హాఫ్ వెళ్ళేసరికి వాళ్ళ ఆట మొత్తాన్ని చూపించారు. కాబట్టి అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కాబట్టి ఎస్ఆర్హెచ్ లాస్ట్ ఇయర్లో చాలా ఘోరంగా ఫెయిల్ అయ్యింది. మార్క్రమ్ కెప్టెన్ పరంగా తనని ఏమాత్రం తక్కువ చేయలేం. ఎస్ఏ టీ ట్వంటీ లీగ్లో సౌత్ ఆఫ్రికాలో జరిగిన టీ ట్వంటీ లీగ్లో ఎస్ సన్ రైజర్స్ టీంని రెండుసార్లు వరుసగా ఛాంపియన్ కింద నిల్చోబెట్టాడు. రెండుసార్లు అంటే చిన్న విషయం కాదు. అలాంటి మార్క్రమ్ని కెప్టెన్ తప్పించి ప్యాట్ కమిన్స్కి అప్పగించడం అనేది పర్వాలేదు. ప్యాట్ కమిన్స్ కూడా తక్కువ కెప్టెన్ ఏం కాదు, కానీ తను ఎంతవరకు ప్రజెంట్ హ్యాండిల్ చేసి ఎస్ఆర్హెచ్ టీం నడిపిస్తాడనేది ముఖ్యం. మార్క్రమ్కి కెప్టెన్సీ బాధ్యతలు అనేవి లేవు కాబట్టి తను క్లియర్గా బ్యాటింగ్పై ఫోకస్ చేసే అవకాశం కూడా ఉంటుంది. తను కూడా ఒక మంచి ప్లేయరు. టీ ట్వంటీ క్రికెట్లో అటాకింగ్ గేమ్ ఆడి నాలుగో నెంబర్లో బ్యాటింగ్ వచ్చి సెంచరీ కొట్టగలిగే సామర్థ్యం ఉన్న ప్లేయర్ మార్క్రమ్. మార్క్రమ్ అవసరం ఎస్ఆర్హెచ్ టీంకి చాలా ఉంది. మార్క్రమ్ కానీ నిలబడితే Klaasen, Markram, Travis Head, Pat Cummins ఈ నలుగురికి తోడు కనీసం ఇంకొక నలుగురు ఐదుగురు ఇండియన్ ప్లేయర్లు టీంలో ఒక మ్యాచ్లో కరెక్ట్గా సపోర్ట్ ఇవ్వగలిగితే ఎస్ఆర్హెచ్ కూడా ఒక డేంజర్ సైడ్గా మారుతుంది. ప్రతి టీంకి బలమైన పోటీ ఇస్తుంది. అలాగే మ్యాచ్లను గెలుచుకుంటూ వెళ్ళగలుగుతారు, ప్లే ఆఫ్స్కి వెళ్ళగలుగుతారు.
రెండు వేల ఇరవై ఒకటిలో డేవిడ్ వార్నర్ కెప్టెన్ ఎస్ఆర్హెచ్ టీంకి, రెండు వేల ఇరవై రెండులో కేన్ విలియమ్సన్ కెప్టెన్సీ చేశాడు, ఇరవై మూడుకి వచ్చేసరికి మార్క్రమ్ చేశాడు, ఇరవై నాలుగులో ఇప్పుడు ప్యాట్ కమిన్స్ ఉన్నాడు. ఇప్పుడు ప్యాట్ కమిన్స్ తన టీంని ఏ విధంగా నడిపిస్తాడో ఎస్ఆర్హెచ్ టీం అనేది ఖచ్చితంగా చూడాలి. ఇక ఎస్ఆర్హెచ్ టీంకున్న అతిపెద్ద బలం ఏంటి అంటే ఆప్షన్కి వెళ్ళి వాళ్ళు సరైన టీంని తీసుకున్నారు. ఇప్పుడు ఆ ప్లేయర్లు ఫామ్లో ఉండగలిగితే ఎస్ఆర్హెచ్ టీంని ఆపడం కాస్త కష్టంగానే ఉంటుంది. ఇక ఎస్ఆర్హెచ్ టీం రెండు వేల పదహారు సీజన్ని ఆ సీన్ని రిపీట్ చేయగలరా లేదా అనేది చూడాలి. రెండు వేల పదహారులో వాళ్ళు టైటిల్ గెలిచినప్పుడు David Warner captain. David Warner ఒక ఆస్ట్రేలియా ప్లేయరు. ఇప్పుడు ప్యాట్ కమిన్స్ కూడా కెప్టెనే, తను కూడా ఒక ఆస్ట్రేలియా ప్లేయర్ కాబట్టి ప్యాట్ కమిన్స్కి రీసెంట్గా లక్ అనేది చాలా గట్టిగా కలిసి రావడంతో ఆస్ట్రేలియా టీంకి వరుస టైటిల్ అందించడంతో తనపై ఖచ్చితంగా హోప్స్ అనేవి, ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. తను ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ కావాలి అంటే పర్సనల్గా తను ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ టీంకి ఒక బౌలర్ పరంగా గొప్పగా రాణించాలి. మ్యాచ్ సేవింగ్ బౌలింగ్ అనేది ఖచ్చితంగా తను చూపిస్తూ రావాలి. ఇరవై కోట్ల పైగా ఖర్చు పెట్టుకున్నప్పుడు కనీసం మ్యాచ్కి కనీసం రెండు వికెట్లైనా తీయగలిగితే తప్ప తనే తను తీసుకున్న డబ్బుకి న్యాయం చేసినట్టు కాదు. ఇక ప్యాట్ కమిన్స్ రాణించడం పైన ఎస్ఆర్హెచ్ టీం భవిష్యత్తు ఉంటుంది. ఆరంభంలో కొన్ని మ్యాచ్లు ఓడిపోతే మాత్రం ఎస్ఆర్హెచ్ టీం మళ్ళీ పోటీ ఇవ్వడానికి చాలా కష్టపడాలి. స్టార్టింగ్లోనే మ్యాచ్లు గెలుచుకుంటూ వెళ్ళినప్పుడు ఎస్ఆర్హెచ్ టీం లీగ్ చివరికి వెళ్ళేసరికి కాస్త సేఫ్ స్టేజ్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి టీం అనేది ఎస్ఆర్హెచ్ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఎంతవరకు రాణిస్తారు, టైటిల్ గెలుస్తారు లేదా అనేది ఖచ్చితంగా చూద్దాం. ఎస్ఆర్హెచ్ టీం గెలుపు ఓటములపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఈసారి టైటిల్ గెలుస్తారా లేదా అనుకుంటున్నారు కూడా, ఏ టీం టైటిల్ గెలుస్తుంది అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు thank you.